హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బాటిల్లో స్టోర్ చేసుకున్నానండి. మనం పావు కేజీ అల్లం తీసుకుందాం ఇప్పుడైతే. సో నేనైతే పావు కేజీ అల్లం తీసుకొని నీట్గా పైన తొక్కు ఉంటుంది కదా, అదంతా తీసేసుకొని బాగా నీట్గా కడిగేసుకున్నాను. ఇదైతే పావు కేజీ అల్లం. మీరు అల్లం ఎంత తీసుకుంటున్నారో వెల్లుల్లి కూడా సేమ్ అదే క్వాంటిటీలో తీసుకోండి. పొట్టు ఉంచుకోండి, పొట్టు చాలా మంచిది, పొట్టు తీకండి. సో ఇవి కూడా బాగా కడిగేసుకుందాం. సో ఇవన్నీ కొంచెం కొంచెంగా వేసుకొని మిక్స్ చేసి మిక్స్ చేసుకుందాం. సో ఇందులో కొంచెం అయితే నేను సాల్ట్ వేస్తున్నానండి, ఎందుకంటే ఇది సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. అలాగే కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉండడానికి ఇవి సాల్ట్ పసుపు వేస్తారనమాట. ఇందులో మనం వాటర్ వేస్తాం కదా, కొంచెం గోరువెచ్చని వాటర్ వేసుకోండి లైట్గా, అప్పుడు ఇంకా బాగుంటుంది. మీకు ఇది బయట ఉంచకూడదండి, ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. మనకి బయటగా దొరుకుతాయి కదా చాలా ప్యాకెట్స్, చాలా కల్తీ ప్యాకెట్స్ దొరుకుతాయి, అవి ఎప్పుడూ వాడకూడదు. మనం ఇంట్లో ఫ్రెష్గా తయారు చేసుకొని పెట్టుకుంటే మీకు ఒక ఆరు నెలలు ఈజీగా వస్తుందండి. మీరు క్వాంటిటీని బట్టి మీరు చేసుకోవాలండి. మీకు ఒక రెండు ట్రిప్స్ రెండు ట్రిప్స్ అవుతాయి ఒకేసారి. మన దగ్గర అంత మిక్సీ జార్స్ పెద్ద పెద్ద ఉండవు కాబట్టి కొంచెం కొంచెంగా అవుతాయి. నేను కూడా అంతే రెండు సార్లుగా చేసుకున్నాను. ఫస్ట్ ఒక ట్రిప్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ ట్రిప్ చేసుకున్నాను. అవి కొంచెం ఇవి కొంచెం రెండు వేసుకున్నానండి. సేమ్ అదే కొంచెం ఉప్పు, కొంచెం సాల్ట్, సారీ కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళే వాడండి, ఎందుకంటే మీకు మామూలు నీళ్ళ కన్నా గోరువెచ్చని నీళ్ళు వేస్తేనే బాగుంటుంది. సో ఇవి కూడా బాగా రుబ్బేసుకున్న తర్వాత చూ చూడండి ఈ కన్సిస్టెన్సీ తెలిసిపోద్ది మీకు. సో ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోద్ది. మరీ వాటరీ వాటరీగా ఉంచకండి, కొంచెం ముద్దలాగే ఉంచండి. అదిగోండి చూస్తున్నారా? సో ముద్దలాగే ఉంచితే మీకు స్టోర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. మీరు ఇది ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి, బయట పెట్టకూడదు. బయట ప్యాకెట్స్ అవాయిడ్ చేసేయండి. బెస్ట్ ఆప్షన్ ఏంటంటే అవాయిడ్ చేసి కొంచెం టైం తీసుకున్నాక పర్వాలేదు కానీ ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. నేనైతే హనీ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిలో నేను స్టోర్ చేసుకున్నాను. నాకైతే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వచ్చింది. ఇంకా కొంచెం మిగిలింది, అది కూరలో వేసేసుకున్నాను. చాలా బాగుంది కదా. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.